Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. అలమేల్మంగహృదబ్జవాసితప్రభో ఆనందభావాంచితా విలసన్మంగళ రూపకా సులభ సర్వేచ్ఛాప్రదాతా హరీ కలికాలంబున నీవే అండ ప్రజకున్ కారుణ్యమూర్తి సదా తలతున్ మానసమందు భక్తిన్ వరదా ధన్యాత్ము చేయంగదే. ఆ ఆ ఆ ఆ భావము: శ్రీ అలమేలుమంగ హృదయమనే పద్మములో నివసించే మహాప్రభో చిదానంద విలసన్ మంగళరూపక సులభముగా పొందదగినవాడా, సర్వేచ్ఛలను ప్రసాదించేవాడా, ఈ కలియుగంలో ప్రజలకు నీవే అండ, కారుణ్యమూర్తి, సదా నా మనసునందు నిన్నే ధ్యానించదను, నన్ను ధన్యాత్మను చేయవలసినదిగా ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ. శ్రీ వెంకటాచలపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. అదిగో శ్రీహరివాసమైన గిరి ఆర్చావతారున్ గణన్ మదిలో వేదన మాయమౌ ధీమంతుండగున్ భక్తుడున్ మధురంబ హరినామ రూపములు శ్రీమద్వేంకటాద్రీశునిన్ పదా దర్శనము చేసి కొందమని నా భావంబు పర్వెట్టెడిన్. ఆ.
భావము: అదిగో శ్రీహరి నివాసమైన తిరుమల, ఆ అర్చావతారుని చూచినతోడనే మదిలో గల వేదన మాయమవును, భక్తుడు ధీమంతుడగును. ఆ హరి నామము రూపములు మధురాతి మధురము. ఆ వెంకటాచలపతిని చూతము పద పదయని నా మనస్సు ఉవ్విళ్ళూరుచున్నది. నాకు దర్శన భాగ్యమును కలిగించి కాపాడమని ప్రార్థించుచున్నాను. నమో వెంకటేశాయ.